ప్రోగ్రామ్ మీద అంటే సడన్గా హార్ట్ స్ట్రోకులు కానీ వస్తే ఎలా ప్రవర్తించాలి మనం, వాళ్ళ ప్రాణ శ్రీ డాక్టర్ ఆరేటి మురళి గారు పీడియాట్రిషను, అదేవిధంగా మేడిది సతీష్ గారు, అను గారు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చిన్నపిల్లల్లో కూడా ఈ మధ్యన హార్ట్ స్ట్రోక్లు వస్తున్న విషయాల గురించి డాక్టర్ గారు, అదేవిధంగా పెద్దోళ్ళకి హార్ట్ స్ట్రోక్ వస్తే ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళతోని వాళ్ళు ఎలా రక్షించాలి, వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలని ఇవన్నీ విషయాలు సవివరంగా వివరించినందుకు హాస్పిటల్ యాజమాన్యానికి, అదేవిధంగా విలువైన సమయాన్ని కేటాయించి విద్యార్థుల కోసం వచ్చిన డాక్టర్లకి, కేజీఆర్ కళాశాల సిబ్బందికి, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులకి అందరికీ ధన్యవాదాలు. స్టాఫ్ అంతా కూడా రండి, స్టాఫ్ అంతా.
రండి.
కొంతమంది లేడీస్.
ఆధ్వర్యంలో మిత్ర మెడికల్ కేరు అలాగే స్పర్శ ఆధ్వర్యంలో కేజీఆర్ కాలేజ్ మేనేజ్మెంట్ యొక్క సహాయ సహకారంతో ఈరోజు సిఆర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని కేజీఆర్ కాలేజీలో నిర్వహించారు. దీనికి మిత్ర మెడికేర్ నుంచి వచ్చినటువంటి డాక్టర్ గారి బృందానికి, డాక్టర్ మురళి ఆ బృందానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే కృష్ణారావుకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు. దీనిలో నాకు అంటే ఈ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఈరోజు, ఎందుకంటే కోవిడ్ తర్వాత వచ్చేటువంటి సంఘటనలు ప్రజలందరికీ తెలిసినటువంటి, ఏజ్తో సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ రావడం, కార్డియాక్ అరెస్ట్ అంటున్నారు, అసలు అది ఏమవుతుందో కూడా తెలియట్లేదు. విత్ ఇన్ సెకండ్స్లోనే ప్రాణాలు పోయే స్థితికి పరిస్థితులు మారిపోయినాయి. కాబట్టి దీని మీద అవగాహన కల్పించడానికి అవకాశం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much.
Arif Murali, paediatrician, Mitra Medicare hospitals, Bhimavaram. ఈరోజు మా హాస్పిటల్ తరఫున ఒక సిపిఆర్ టీమ్స్ సిపిఆర్ సెషన్ అనేది కండక్ట్ చేయడానికి కేజీఆర్ కాలేజ్కి రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో చాలామంది సెలబ్రిటీస్ అయితేనే కానీ, యంగ్ వాళ్ళకైతే కానీ, స్పోర్ట్స్ వాళ్ళకైతే కానీ, జిమ్ చేసే వాళ్ళకైతే కానీ, ఇలా హెల్తీగా ఉన్నా కూడా కొద్దిగా హెల్తీ ఎక్సెస్ అవ్వడం వల్ల, స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల, ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా మన ఏజ్తో సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ అనేవి చూస్తాం. సో ఇలా హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు మనం ప్యానిక్ అవ్వకుండా ఏం చేయాలి? సో జనరల్ పబ్లిక్కి అవేర్నెస్ ఉంటే కనుక, సో మెడికల్ హెల్ప్ అనేది వచ్చేంత వరకు కూడా జనరల్ పబ్లిక్ అక్కడ వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేయగలిగితే బాగుంటుందనే ఉద్దేశంతో సిపిఆర్ మీద ఒక అవగాహన అనేది అందరికీ కలిగిస్తున్నాం. మా హాస్పిటల్లో, మిత్ర మెడికల్ హాస్పిటల్లో ఈ మధ్యకాలంలో చాలా సెషన్స్ అనేవి కూడా కండక్ట్ చేసాం జనరల్ పబ్లిక్కి వచ్చి అవేర్నెస్ కోసం. అలాగే ఇప్పుడు మనం కేజీఆర్ కాలేజ్కి వచ్చి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, స్టాఫ్కి కూడా అవేర్నెస్ కలిగించడం వల్ల, సో గవర్నమెంట్ కూడా ఈ మధ్యకాలంలో ఏఈడీస్ అనేవి కూడా ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ, క్రౌడెడ్ ప్లేసెస్ కానీ, జనరల్ పబ్లిక్ ప్లేసెస్లో కానీ ప్రొవైడ్ చేయడం, అలాగే ఈ సిపిఆర్ని కూడా ఎంకరేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే జనరల్ పబ్లిక్ అవేర్నెస్ పెరుగుతుంది. సో మెడికల్ హెల్ప్ వచ్చేంత వరకు కూడా పబ్లిక్ చెస్ట్ కంప్రెషన్స్ అన్ని ఇవ్వడం వల్ల చాలా లైఫ్స్ అనేవి సేవ్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఆ ఉద్దేశం మీద ఈ సిపిఆర్ ట్రైనింగ్ అనేది అందరికీ ప్రొవైడ్ చేస్తాం. Thank you.
Three different scenarios చూస్తామండి. చోకింగ్ విషయంలో ఎప్పుడన్నా పిల్లలు యంగ్ ఏజ్ అంటే లెస్ దాన్ 1 ఇయర్ వాళ్ళు, ఆ 5 ఇయర్స్ వాళ్ళు ఎలా అవుతే ఎలా రెస్పాన్స్ ఉంటుంది. చోకింగ్ అయిన పిల్లలు కొంతమంది ఏంటంటే మనం కొన్ని సిమ్టమ్స్ బట్టి అది సివియరా లేకపోతే మనం మేనేజ్ చేయగలిగిందా అనేది తెలుసుకోవచ్చు. ఆ సిమ్టమ్స్ ఏంటంటే ఫస్ట్ వన్ ఇయర్ లోపు పిల్లలు అయితే ఎలా ఉంటుంది, మామూలుగా చోకింగ్ ఏమన్నా అయితే కనుక ఏడుస్తాడు, ఇరిటబుల్గా ఉంటాడు, ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది, లేకపోతే గురకలాగా సౌండ్ రావడం ఇవన్నీ చేస్తారు. ఓకేనా? అండ్ కలర్ అనేవి చేంజ్ అవ్వచ్చు. ఓకేనా? ఇది ఏడుస్తున్నాడు, కొద్ది కాన్షియస్గా ఉన్నాడు, లేకపోతే అంటే చూస్తున్నాడు అటు ఇటు, కాకపోతే బాగా ఇబ్బందికరంగా ఏడుపు చికాకుగా ఉంటున్నాడు పిల్లవాడు. అప్పుడే మనం ఏదో పాలు కానీ ఏదైనా పెట్టడం, లేదంటే ఏదైనా ఫ్రూట్ కానీ ఏదైనా తినిపించిన తర్వాత సినారియో ఎలా ఉంటే కనుక అది మైల్డ్ చోకింగ్ అంటారు. సో నెక్స్ట్ సివియర్ ఎలా ఉంటుందంటే బిడ్డ ఏడుస్తాడు కానీ మనకి ఏడుపు అనేది వినిపించదు, లేదా ఆవేశపడుతుంటాడు. ఓకే, బ్రీతింగ్ కాన్షియస్నెస్ అనేది తగ్గిపోతుంటుంది. ఓకే, స్లోగా స్పృహ కోల్పోతూ ఉంటాడు, అపస్మారక స్థితిలోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. చేసుకుని కిందకి పెట్టి, ఓకే, ఫస్ట్ ఎయిర్వేని ఓపెన్ చేసుకుని ఇక్కడ కూడా చిన్ లిఫ్ట్ అది కూడా చేయొచ్చు. ఇలా 5 ప్రెస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ హ్యాండ్లోకి తీసుకొని ఈ సపోర్ట్ తీసుకుని ఇలా చేసుకుని అలాగ ఒక లెగ్ మీద ఒక లెగ్ మీద రొటేట్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఈలోపు ఎవ్రీ టైం మనం ఓకే, ఇది కూడా నిప్పుల్స్ ఏరియా దగ్గర లోవర్ 1/3 ఆఫ్ స్టర్నమ్ దగ్గర 1 2 3 4 5 6 7 8 అలా అంటూ చెస్ట్ కమ్. ఇది ఫిమోరల్ పల్స్ అంటారు. ఓకే, అది ఎప్పుడన్నా మైల్డ్ అయితే వాని పక్క నుండి మనం చూసుకుంటూ ఉంటాం. ఓకే, దగ్గగలిగితే దగ్గమని చెప్పాలి, లేదు ఏ కంఫర్టబుల్ రెండు చేతులు కాదు, ఒక చెయ్య ఇక్కడ మనకి యూ షేప్ ఏ షేప్లో ఉంది అంటే చెస్ట్కి అబ్డామెన్కి గ్యాప్, ఇంకొక చెయ్యి వచ్చేసి ఇలా మనం దీనికి సపోర్ట్ ఇవ్వాలి. సపోర్ట్ ఇచ్చి 5 టైమ్స్ హోల్డ్ చేయాలి. 1 2 3 4 5. Okay, 5. Okay.